STUDIO4NEWS కి స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కార వేదికలకు వచ్చే అర్జీలను సత్వరంగా పరిష్కరించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జి వెంకట మురళి అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలను బాపట్ల జిల్లా కలెక్టర్ స్వీకరించారు. వచ్చిన సమస్యలే తరచూ రాకుండా చూడాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. పరిష్కార వేదికలో వివిధ శాఖలకు చెందినటువంటి జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాన్నగారి మేనత్తను మా నాన్నగారి బాబాయ్ కొడుకుల పేర్లు పెట్టారండి. మాకు లేకుండా.
మరి మీరు తహసీల్దార్ని కలిసారా?
కలిసామండి. మీ నాన్నగారిని తీసుకురా, ఆయన మాతో మాట్లాడ్డాడు. మేము ఆయనకి బాగాలేకపోయినా వెళ్ళినా కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడారు.
నాన్న నాన్న
ఆ! నాన్న. హ్మ్. ఆయన్ని మా తాతగారి చెల్లెలికి పెట్టాడు మా నాన్నగారు ఇప్పుడు. మా నాన్నగారు వాళ్ళ బాబాయ్ కొడుకులకి పెట్టారు మళ్ళీ.
తాత చెల్లెలికి పెట్టాడా?
ఆ! మా నాన్నగారు మేనత్తకి.
Chirala
Sir, RDO Chirala responding sir.
Santhamaguluru tahsildar and RDO Chirala. ఈ సంతమాగులూరు మండల్ తంగేడుమల్లి విలేజ్, తంగేడుమల్లి గ్రామంలో రామాలయం నందు పూజారిగా వాళ్ళు ఏదో టెంకాయ కొబ్బరికాయలు కొట్టుకోవడం అది చేసుకుంటున్నారు. పోతుకూచి శ్రీరామయ్య గారి కుమారులు సుబ్బరాయ శర్మ. వీళ్ళకు సంబంధించిన వీళ్ళ గ్రాండ్ ఫాదర్కి సంబంధించిన ఆస్తిని ఆ గ్రాండ్ ఫాదర్ కొడుకులకి మనవాళ్ళకి కాకుండా ఇంకెవరికి రాశారు?
మా నాన్నగారు మేనత్తకి, వాళ్ళ మా నాన్నగారి బాబాయ్ కొడుకులకి.
సమ్ క్లాస్ 2 సంబంధం లేని వాళ్ళకి ఆన్లైన్ చేశారంట తహసీల్దార్.
Sir good morning sir. Sir అది ఆల్రెడీ వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు సార్. ఆ డైవర్స్ కాపీ తీసుకురమ్మని చెప్పి చెప్పాము సార్. వాళ్ళు ఇంతమంది తీసుకురాలేదు సార్. చిన్నప్పుడే డైవర్స్ తీసుకున్నారు సార్. వాళ్ళ నాన్నగారిని పిలవమంటే మా నాన్నగారు నా కొడుకులు కాదని చెప్పారు సార్.
ఓ పని చేయండి చంద్రశేఖర్, మీరు మధ్యాహ్నం అన్ని రికార్డ్స్తో విఆర్ఓని తహసీల్దార్ని అందరినీ విత్ రికార్డ్స్ కాల్ఫర్ చేసి మొత్తం మీరు హియరింగ్ చేసి డీప్గా విని మళ్ళీ నాకు ఫోన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Sir sir అలానే సార్. అలానే sir, noted sir.
Okay, photos పెట్టండి. చలో నెక్స్ట్ రమ్మనండి. చూస్తాను. ఓకే, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఎవరు ఇక్కడ నోడల్ ప్రిన్సిపల్?
షేక్ ఇబ్రాహిం గారు మా తాతయ్య గారు సార్, ఎక్స్పైర్ అయ్యారు.
చదువుతాను. కర్లపాలెం ఇది
అవును సార్.
పిలుస్తారు, పిలిచి క్లోజ్ చేస్తారు. ఓకే.
మా చేత సంతకాలు పెట్టించు.
వీళ్ళ ప్రాబ్లం విని ఆ కన్సర్న్డ్ సెక్రటరీకి సీరియస్గా చెప్పేయండి. చలో.
గుడిపూడి గ్రామ రైతులు వచ్చారు సార్. చిన్న చేసుకున్నారు సార్.
సొంత ల్యాండ్లో
సొంత ల్యాండ్ కొనేసి లిఫ్ట్ ఏర్పాటు చేసుకున్నారు సార్.
కొని
కొని పొలం కూడా వేరే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు సార్. ఆయన మూటలు కొని పెట్టాడు, వీళ్ళేమో పొలం కొని ఆయనకి ఇచ్చి ఆయన పేరు మీద పెట్టారు. తర్వాత ఈ కాలువ ఈ సంవత్సరం తీసేశారు సార్.
ఎవరి పేరు మీద ఉంది అది తీసేసినది?
కాలువ
తీసేసింది ఇది వాళ్ళ భూమి కూడా కాదు సార్ తీసేసింది.
Government land.
వెంకయ్య పేరు మీద ఇప్పుడు ఆ తీసేసిన ఆయన.
అంటే ఎవరు తొలగించాడో ఆయన పేరునే ఉంది. మరి ఆయన పేరు ఉంటే ఆయన తొలగించాడు కదా,
అంటే ఇది పంట కాలువ సార్. అది వెనకటి నుంచి మామూలుగా
38
పంచాయతీ డొంకండి.
కాగితం ఏం లేదు, భూమి ఆయన పేరుతోనే ఉంది.
భూమి అయింది కాదు సార్, అది అది రెవెన్యూ భూమి సార్ అది.
రెవెన్యూ భూమి డొంక.
ఆ కాలువ ఉండేది రెవెన్యూ భూమి.
రెవెన్యూ భూమిలో అంత ముందర ఉన్న కాలం డెవలప్ చేసుకుని 38 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నామండి.
డొంక సార్, ఒక పక్క డొంక సార్, ఒక పక్క చేను సార్ అది.
ఇరిగేషన్ చూస్తారా? అండ్ సలీమా మీరు ఉండిపోండి, నన్ను పంపిద్దాం. డిఈ మీరు, డిఈ అండ్ సలీమా మీ మండల సర్వేని కూడా పిలుచుకొని ఇప్పుడు వెళ్ళిపోండి, ఫీల్డ్కి వెళ్ళండి. వెళ్ళి ఆ కాలువ రెవెన్యూది అని అంటున్నారు, అంటే పొరంబోకు రెవెన్యూ పొలం అంటారు. ఒక రైతు ఎవడో కలిపేసుకున్నాడు అంట, దాన్ని తీసేసి కట్టలు కాలువ కట్ట అంతా తీసి కలుపుకున్నాడు. కింది వాళ్ళకి పొలాలకి నీళ్లు వెళ్ళడం లేదు అని. సో రెండు విధాలుగా చూడండి. కలుపుకున్నోడు నేను అనుకోవడం వాడి రిజిస్ట్రేషన్ వాడి పేరును ఉంటేనే కలుపుకొని ఉంటాడు, లేకపోతే అంత ధైర్యం
లేదండి, ఫారం బాకీ అంటే ఆయన భూమికి పక్కన.
సేను కాదు.
కాలువ వాంది కానప్పుడు మనదైనప్పుడు వాడు ఎలా కలుపుకుంటాడు అనేది ఒకటి. రెండోది వాడిదే అయినా ఈజ్మెంట్ కింద కూడా చూడాలి. ఈ రెండు విధాలుగా చూసి పోలీసుని కావాలన్నా పిలుచుకొని వెళ్ళిపోండి, పరిష్కారం చేసుకొని వచ్చేయండి. ఓకే,
గుడి.
చలో.